నిగూఢ తత్వార్థబోధిని పద్యము ఎనభై ఏడు. కర్మాకర్మములొక్కటి కర్మ వినోదునకు తత్వఘనునకు తెలియన్ ధర్మాధర్మములేర్పడ నిర్మల మతి తెలుపవలయు నిజముగ వేమా. భావము: కర్మ అనగా కార్యము వెనుక దాగి ఆ కార్యమునకు కారణమైనది. అకర్మ అనగా కార్యము లేనిది, కార్యమునకు కారణము కానిది. తత్వమును అనగా ఆత్మను తెలిసిన వానికి ఆ సమయములో కార్యము చేయడముగాని కర్మ రావడముగాని లేదు. ఆ విషయము వానికి తెలియును. అట్లే కర్మము తెలిసిన కర్మయోగి కార్యము చేస్తున్నను కర్మ రాని వివరము వానికి తెలిసి ఉండును. అందువలననే ఈ పద్యములో కర్మ వినోదునకు అనగా కర్మము తెలిసిన కర్మయోగికి మరియు తత్వఘనునకు అనగా ఆత్మయోగికి కర్మాకర్మములు తెలియునన్నారు. ధర్మములేవి అధర్మములేవి అను విషయము జ్ఞానము తెలిసిన వానికే తెలియును. జ్ఞానము తెలిసినవాడే నిర్మలమైన అనగా కల్మషము లేని మతి కలిగియుండును. కనుక సంపూర్ణ జ్ఞానికి ధర్మాధర్మములు, కర్మ వినోదునకు కర్మములు, తత్వఘనునకు అకర్మములు తెలియును అని చెప్పారు.
విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్య మకుటములోని అర్థము.